ఈ 465 సభ్యులు ఉన్న సొసైటీ ఎందుకు ఇట్టున్నది సార్?
ఆలోచించాలి. అది ఒక ఎమ్మెల్యేగా మేము చేసే పని కాదు.
మీరని కాదు సార్, ఇక్కడ లోకల్
వడ్లు నానేటట్టున్నాయి కదా నీళ్ళతో.
అదే సార్ ఉంటేనే దీని విషయం తెలుస్తుంది కదా. ఇప్పుడు
ఇంత ఎండ.
మరి తీసుకునే యాక్షన్ ఏమీ లేదు. మా భార్య వైస్ చైర్మన్ ఆమె బోర్డులో తప్పు ఉందని చెప్పినా మీరు చర్య తీసుకున్నారా? అవును సార్.
అసలు ఎట్లా చేద్దాం ఏంది అయితే గతంలో కూడా ట్రై చేసిన ఎస్బీఐకి ఉంది సార్, మన అన్ని కేడీసీసీకి ఉన్నాయి, కేడీసీసీ ఉన్నాయి అన్ని సక్రమంగా నడుస్తున్నాయి. ఇది ఒకటే మాత్రం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఉంది.
ఎస్బీఐ సీడ్ సార్, ఇది ఒక్కటే సార్ జిల్లా
ఇక వాళ్ళకేమో ఎన్నో పనులు ఉంటాయి ఇక్కడ.
మార్చుకోవచ్చు సార్. అయితే సబ్మిషన్ ఏంటంటే సార్, ఇక్కడ కొంత రైతులు గతం లోపల డిఫాల్టర్ అయిపోయారు. అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే సార్, వాళ్ళు ఇంకా మనకు లెండింగ్ ఇవ్వడం, వాళ్ళు లెండింగ్ ఇస్తే మనం ఎస్బీఐ వాళ్ళు ఆపేశారు సార్. ఎస్ బ్యాంక్ అది క్లియర్ చేసేస్తే సార్ మనం దాన్ని డీసీడీ అయిపోయి మళ్ళీ మన డీసీసీబీలో జాయిన్ కావచ్చు సార్.
అది క్లియర్ చేస్తే మార్చలేమా?
కరీంనగర్ జిల్లాలో మార్చాం సార్.
అందుకే ఇది నా జగిత్యాల నియోజకవర్గంలో అన్నిటికంటే తక్కువ సభ్యులు ఉన్న సొసైటీ కూడా ఇదే.
ఇది ఒక్కటే సార్.
సో కాబట్టి తక్కువ మందే ఉన్నారు కాబట్టి నేను ఏమన్నా అంటే వీళ్ళందరూ కోరిన మా డైరెక్టర్లను వీళ్ళందరూ కోరింది ఏంటంటే గ్రామ సభలకు కాకుండా ఓన్లీ రైతులు ఎవరైతే సభ్యులు ఉన్నారో, ఎంత టోటల్ సభ్యత్వం ఎంత ఉంది?
465 sir. 460.
ఈ 465 మంది ఉంటే 400 మంది అట్లా వస్తారు, భార్యలు ఉంటారు, భర్తలు ఉంటారు, కొడుకులు ఉంటారు. కూర్చొని ఒకసారి అవసరం పడితే ఈడ కాకుండా జగిత్యాల ఫంక్షన్ ఒకసారి ఒక తీర్మానం చేసుకొని సర్వసభ్య సమావేశం పెట్టి ఏడుకు ఎన్నడో ఒకనాడికైతే దీన్ని చేసుకోకపోతే ఇలా మనకు కూడా బాగుండదు.
Yes
అటు మహిళా సంఘము వాళ్ళు లెక్కలు తప్పులు చేసి ఆమె జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు ఉంటారు, అంటే నేను ఎవరు కించపరచలేను. ఇప్పుడు అమ్మాయిని కూడా నేను ఏమన్నది కాదు. సో వాళ్ళకి తెలుసో తెలియకనో కింద చెప్పేటోళ్ళు సరిగా లేకనో రకరకాల కారణాలు. ఆ మహిళలది మనకి ఇబ్బంది కాదు, వాళ్ళు మన అక్కయ్యలే, తల్లులే, తల్లి దూరపోలు కాదు, ఈడ మన సభ్యులే. సో కాబట్టి కొంచెం సెట్ చేసుకుంటే బాగుంటుంది. అయినాకనే చేసుకోవాలి.
కోఆపరేషన్ చేయలేదని కాదు కానీ.
ఇప్పుడు చూడు లాస్ట్ మినిట్లో ఏ సెంటర్ రాకపోతే కలెక్టర్ గారి సహకారంతో మళ్ళీ మీ రైతులు వస్తే ఇంతకుముందు డిఎస్ఓ గారు వచ్చిండ్రా?
కెమెరా వాడుతాం.
డైరెక్టర్ సార్ నీ కొట్టే కదా అవి నీ పేరే ఉండే
నేను సలహా చేస్తురు.
ఒకసారి సర్వసభ సమావేశం చాలా జాగ్రత్త. ఒకటే కాదు ప్రాబ్లం.
శేఖర్లే తొందర శేఖర్ కొంచెం
గంగారామ
రైట్ సార్.
ఏ పని కొత్త ప్రభుత్వం అనేది పాత ప్రభుత్వం మీకే ఇప్పుడు ఎట్లా చేస్తాం
రాలే, అమలు రాలే. మన లోకల్
వీడియో కెమెరా పడుతుంది కొంచెం.
ఇక్కడ దానికేనా
వెనకకు జరు కొంచెం.
అట్లా ప్రెస్ చేస్తాను. ఓ చాలా ఎక్కువ వస్తుంది.
నిన్న
అదే కానీ నీళ్ళైతే పెట్టుకొని తాగుతాం, ఇక్కడ నీళ్ళ బొట్టు లేదు ఇక్కడ.
చక్కలేదు. ఇది ఒక్కటే సొసైటీ సరంగాపూర్ బ్రహ్మాండంగా ఉంది. వీడియో చూసి బీర్పూర్ మంచిగానే ఉంది. పొలాయి చిన్న పోతే రాజీ ఇలా పక్క పోతే
గత 6 నెలలు
లేకుండా ముందుగా వస్తారు. నన్ను మాట్లాడించిన
Collector sir
DC గారు Sarangapur DCMS ఫైనల్ చేయించారు.
sir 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 అయిపోయింది సార్, ఇచ్చేసాను. సురేష్ సురేష్.